ప్రేజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఈ శిలువ శ్రమల పర్వకాలములో ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన దివ్యమైన నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అరుణోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉపవాస వ్రత దినాలలో దేవుని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధ లేఖనం దేవుని వాక్యం చదువుకుందాం. ఆది కాండం రెండవ అధ్యాయము, ఆది కాండం రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. గమనించండి. ఆకాశమును భూమియు దానిలో ఉన్న సమస్తమును సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తను చేసిన తన పని ఏడో దినమున సంపూర్తి చేసి తాను చేసిన తన పని పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పనిని అంతటిని నుండి విశ్రమించెను. దేవుని బిడ్డలారా గమనించండి. పరిశుద్ధ లేఖనలు మనం గమనిస్తే ఏడు చాలా ప్రాముఖ్యమైనది. ఏడవ సంఖ్య చాలా ప్రాధాన్యత అయింది, ప్రాముఖ్యమైన విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరి మనము దేవుని యొక్క సాన్నిధ్యములో ఎదుగుచుండగా ఆయన దీవింప చేయాలని, తన కృపావరాలు మన పైన ఉంచాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యెహోవా ఏడవ దినమున విశ్రమించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఏడవ దినాన్ని విశ్రాంతి దినముగా ఆచరించినట్లుగా చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఏడవ దినమును ఆయన ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచి ఆయన విశ్రమించినట్లుగా చూస్తున్నాం. నిజమే, దేవుని గమనించండి. ఏడు చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏడవ స్థానము విలువైనదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి యూదుల పండుగలు ఏడు ఉన్నాయి. ఏడు పండుగలు మరి మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా విలువైనదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే దీపస్తంభములు ఏడున్నాయి. ప్రకటన గ్రంథం మనం గమనిస్తే ఒకటి ఇరవైలు మనం చూస్తే దీపస్తంభాలు ఏడున్నాయి. ఏడు దీపస్తంభాలు ఉంటుగా చూస్తున్నాం. తర్వాత శుద్ధీకరణ ఆచారము, రక్త ప్రోక్షణ గమనిస్తే మరి ఏడు విధాలుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవాలయమునకు మెట్లు ఏడుంటాయి, నక్షత్రాలు ఏడున్నాయి. ప్రకటన గ్రంథం ఒకటి ఇరవైలో మనం చూస్తున్నాం. మరి ఏడు సంఘాలు ఉన్నట్లుగా చూస్తున్నాం. తర్వాత ఏడు ముద్రలు ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని ఆత్మలు ఏడు ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని గమనించండి, నయమాను యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగి ఆయన మేలు పొందినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ గమనించండి, ఏడు చాలా ప్రాముఖ్యం. ఈ శిలువ శ్రమల పర్వకాలములో ఏడు అనేది చాలా ప్రాముఖ్యమైనదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెరికో గోడలు ఇశ్రాయేలు జనం మరి కూలుటకు ఏడు సార్లు వారు ఏడు సార్లు తిరిగినప్పుడు కోట గోడలు కూలిపోయినట్టుగా చూస్తున్నాం. దావీదు ఏడు మార్లు ప్రార్థించినట్టుగా చూస్తున్నాం. దేవుని గమనించండి, ఈ రీతిగా మరి నోవాహు దినంలో మనం గమనిస్తే ఇంద్రధనుస్సు ఏడు రంగులు ఉన్నట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా శిలోమాను పైన ఆయన ఏడు మాటలు పలికినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన తన కార్యాలు జరిగించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. ఏడుకున్న ప్రాధాన్యత చాలా విలువైనది. దేవుని బిడ్డలారా గమనించండి, ఏడు మారులు మరి యోర్దాను నదిలో మునిగినప్పుడు నయమానుకున్న కుష్ఠువ్యాధి కుష్ఠువ్యాధి సంపూర్ణంగా నయమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ శిలువ శ్రమల పర్వకాలములో దేవుని బిడ్డలారా గమనించండి, ఈ శిలువ శ్రమల పర్వకాలములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనందరి కోసం ఆయన శిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ ప్రసువుగా, యజ్ఞ క్రతువుగా ఆయన బలి పొలి యాగమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక శిలువలో త్యాగమున్నది, శిలువలో బలియాగం ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఏడు చాలా ప్రాముఖ్యమైన విషయమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఏడు ప్రాముఖ్యమైన విషయాలు దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన సంపూర్ణ సంఖ్యగా ఏడును ఆశీర్వదించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శిలువలో పలికిన ఏడు మాటలు చాలా విలువైనవని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఏడు మాటల ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించినట్లుగా, పాపికి విమోచన కలిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పలికిన మరి మాటలలో ఆదరణ ఉంది, ప్రేమ ఉన్నది, కృప ఉన్నది, అంత మాత్రం రక్షణ ఉన్నది. ఇవన్నీ కూడా ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని శిలువలో ఆదరణ, శిలువలో సేద తీర్చుట, శిలువలో శ్రేష్టమైన మరి కృపావరాలు ఉన్నట్టుగా దేవుని జ్ఞాపకం చేసుకుందాం. శిలువలో సంపూర్ణత ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శిలువ బలియాగములో, బలిదానములో యజ్ఞ పశువుగా, యజ్ఞ క్రతువుగా ఆయన బలి పొలి యాగమై ఆయన శిలువలో శ్రేష్టమైనటువంటి కృపావరాలు మనం కుమ్మరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క ధ్యానములో మనము ఏడుకున్న ప్రాధాన్యత జ్ఞాపకం చేసుకొని మనము కూడా మరి ఏడు సార్లు ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధిలో ఈ శిలువ శ్రమల పర్వకాలములో మనం ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ప్రార్థించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను.